ఏమన్నా ఏంటంటున్నా ఇంకోసారి?
ఆవును చూడండి అంటున్నాను.
ఆవొచ్చిందా? ఇదిగో పట్టుకెళ్తున్నాను నేను, ముందే రెడీ చేసుకున్నా. ఆవును చూడాలని చూస్తున్నాను. ఉన్నావా? మేము మేము మోటార్ కట్టేయచ్చు. ఆ పిల్లలు నీళ్ళు కట్టుకోమని చెప్పాను, లేగలేదేమో పాపం పై పిల్లలు. మేనాలు ఆవొచ్చిందంట. ఆవుకు మేతేసి మీకు మేతేస్తానే. వెరీ గుడ్, తినండి తినండి. మన శ్రీకాకుళం రాత్రి గొడవ పెట్టేసి నీ కిందకి ఎందుకు కట్టారు? మేము కింద వాళ్తే మళ్ళీ మీరు పట్టేసుకుంటారేమో భయం వాటికి. పట్టుకోమే తినండి అన్నా సరే కసా కసామంట గొడవ పెట్టేసి. నీ వాటా నీకు పట్టుకొచ్చేస్తున్నానే, తిని. లేగు లేగు అక్కడ లేగు, కాళ్ళు తీయి అక్కడ, కాళ్ళు తీయి మరి తీయి. జామముక్క తింటావా? జామముక్క తిని నా చేత్తో తిను మరి. నువ్వు ముందు తినవు కదా, తినవు ఏ తిను. అది అలా తినాలి. Very good very good. అప్పుడు నీకేం మేత వేస్తాను. లేగు మరి, లేగు, దారిలో లేగు, లేగు అక్కడ, అక్కడ లేగు, అక్కడ తప్పుకో మరి, తప్పుకో తప్పుకో తప్పుకో. నీకే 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 పెడతాను కదా, నీకు పెట్టేటప్పుడు ఇంకెవరికన్నా పెడతావా ఏంటి? తిను. ఉండు, అది చెమ్మగా ఉంది ఇక్కడ ఇక్కడ సమానంగా పెడితే అప్పుడు తింటాను బాగుంటుంది. జామ మొక్కలు తినేసి ఒకసారి ప్రదర్శన చేసి వెళ్ళిపోతానే. ఏదో తినేసి గాలి. అవి చిలకలు.